హాయ్ ఫ్రెండ్స్, సంతోషమైన ఒక విషయం మీకు చెప్పాలా? అయ్యో
అంటే అది రే రామ్.
చెప్పేదని తెలియలేదు,
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
నా వల్ల కాలే చెప్పేదానికి. అయ్యో ఇన్ని సంవత్సరాలు దాలి, అయ్యో దేవుడా దేవుడా. చెప్పాలనుకునేటప్పుడు సిగ్గేస్తుంది నాకు. సరే సరే సరే, కోపం చేసుకోబాకండి, కోపం చేసుకోబాకండి, చెప్పేస్తాను. కానీ
మళ్ళీ ఆలోచించండి మిత్ర.
ఏంట్రా నీ భయం?
నేను చూడను.
సైకో.
ఎట్ చెప్పేది తెలియలేక. సరే ఫస్ట్ మా ఆయనకి ఫోన్ చేస్తాం. అయ్యో ఫోన్ ఎత్తను అంటున్నాడు ఫ్రెండ్. సంతోషం, అయ్యో నా వల్ల కాలే.
ఆటగాడివే.
ఫోన్ ఎత్తు మామా.
నాకు తెలవకుండా ఇంత దరిద్రం ఉందా ఊళ్ళో?
అయ్యో ఏందో చేస్తున్నాడు అని అర్థం కాదు. మన ఎత్తడు ఇప్పుడు. బా ఇంకోసారి చేద్దాం. ఆడన్నా నాయి మాట్లాడుతుంటాడు. అయ్యో నేను సంతోషంగా ఉన్నా ఇప్పుడు, ఎవరికైనా చెప్పాలా?
ఒక పెద్ద అల వచ్చి దాన్ని మింగిపోయింది. సెన్సర్ ఇష్యూస్ కాదండి, నిజంగానే మింగి పోయింది.
ఫస్ట్ మా ఆయన కాడ చెప్పేస్తాను, ఆ నాకు మీ కాడ చెప్తాను, సరేనా?
Once more, once more, once more.
బా ఫోన్ ఎత్తలా. ఎప్పుడు ఇలాగే చేస్తాడు.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
లేదు సరే ఆయన కాడ మళ్ళీ చెప్పుకుంటాను, ఫస్ట్ మీ కాడ చెప్తాను.
టెక్చర్ తగ్గట్లేదు. తాగుదామా?
తాగుదాం.
తాగుదాం.
అయ్యో ఎట్ట చెప్పేది, ఎట్ట ఎట్ట ఫస్ట్ ఫస్ట్ ఎట్ట చెప్పేది?
ఫస్ట్ ఎట్ చెప్పేది అర్థం కాలేదా నాకు? సరే సరే సరే, కోపం చేసుకోమాకండి. కోపం నేను వచ్చి
నేను నమ్మను.
చూస్తే ఎందుకు ఈరోజు ఆ వైర్లు ఎక్కాలని అనిపించింది? సరఫరా ఉంటే ఏం చేస్తావు? మామూలుగా నువ్వేం చేస్తావు?
ఒక రెండు నిమిషాలు పాస్ అవుతుంది, వెళ్ళవుతుంది.
చూస్తే ప్రస్తుతం మాత్రం తను ఇంకా డిప్రెషన్ నుండి బయటకు వచ్చే పరిస్థితి లేదు.
గర్భంగా ఉన్నానండి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రని ఈడకొచ్చినాం సార్. ఈడ చూస్తేనేమో అందరు నామోషిగా చూస్తుర్రని అందరు అమెరికాకు పోతుర్రు. అమెరికా నుంచి ఇక డైరెక్ట్ మూనా. ఇక ఇట్లా పోతూనే ఉంటే where is final destination part three sir?
ఇప్పుడు ఏం పంపుతుందో తెలియలేదు, కానీ నాకు ఎక్కువ ఏం ఎట్ చెప్పాలని తెలియలేదు. ఎక్కువ
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
సంతోషంగా ఉన్నాను నేను.
ఏరా గోవర్ధన్, భార్య పిల్లలు బాగున్నారా? అదేరా నీ భార్య నా పిల్లలు.
పోయినాను హాస్పిటల్ పోతే ఇప్పుడే నలభై ఐదు రోజులు ఇప్పుడే నలభై ఐదు రోజులు అయ్యింది. రెండు నెలలు తాలి స్కానింగ్ చేసి చూద్దామని చెప్పినారు. సరే
నాకు తెలవకుండా ఇంత దరిద్రం ఉందా ఊళ్ళో?
అనేసి వీడియో వేస్తున్నాను. సరే మా ఆయన కాడ చెప్పేసి మళ్ళీ మీ కాడ చెప్దామని అనుకున్నాను. అయ్యో ఆయన ఫోనే ఎత్తలేదు.
మళ్ళీ ఆలోచించకు మిత్ర.
ఏంట్రా నీ భయం?
నేను
సైకో.
సరే ఆయన మా ఆయన కాడ చెప్పండి, మీ కాడ చేస్తున్నాను, మళ్ళీ ఏమో రచ్చ గొడవలు వస్తాయో ఏమో అర్థం కాలేదు నాకు. సరేనా? హాయ్, నమ్మద్దు నమ్మద్దు,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నమ్మొద్దు. చెంగమ్మ అబద్ధం చెప్తున్నది, నమ్మ నమ్మకండి. అదంతా ఎప్పుడో జరిగిపోయింది. సరేనా?
ఏడబోతున్నాం సార్ మనం ఈరోజు? హలో బ్లూ షర్ట్, నిన్నే. Hello look my eye to eye. ఏడబోతున్నాం అంటున్నా. ఈరోజు సొసైటీ ఎట్లుందంటే వైఫైలకి పాస్వర్డ్లు పెట్టుకుంటారు సార్. ఒక ఇంటి బయట నుంచొని వైఫై వాడుకుందామంటే పాస్వర్డ్లు అంట సార్. ఒక వైఫై పాస్వర్డ్ షేర్ చేసుకోలేని సొసైటీ మా ప్రాబ్లమ్స్ ఏం షేర్ చేసుకుంటారు your honour? చ చ చ చ చ చ. ఈరోజు సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తుంటే నాకు గూస్ పింపుల్స్ వస్తున్నాయి సార్. అసలు గూస్ పింపుల్స్ గురించి ఆలోచిస్తుంటే మళ్ళా గూస్ పింపుల్స్ వస్తున్నాయి సార్.
నా గర్భం లేదు, ఏం లేదు, ఊరికే అబద్ధం చెప్పి నేను.
ఎట్టుంటుందో చూద్దామని ఒక ఫ్రాంక్ వీడియో ఇది, సరేనా? అందరు బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? నన్ను తిట్టబాకండి, సరేనా? Thanks.
మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది.
తిడతారా? తిట్టరు కదా? తిడతారా? తిట్టరా? తిట్టరు కదా? బాయ్.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
అట్టని లైవ్లో అడిగే పక్కన నన్ను, నాకు సిగ్గు చేస్తున్నది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
లేదండి, మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
ఎవరు అడగకూడదు. Okay okay.